హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి YSR Pension Kanuka లబ్ధిదారులకు మూడు వేల రూపాయలు పెన్షన్ పొందడానికి ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మనకు ఒక రెండు పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక కండిషన్ కూడా పెట్టారు. సో ఇదేంటో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు మూడు వేల రూపాయల పెన్షన్ అనేది పొందాలంటే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ప్లీజ్ దయచేసి మీకు వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం YSR Pension Kanuka పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ మూడు వేల రూపాయల పెన్షన్ అయితే చేస్తామనేసి గతంలోనే ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనకు జనవరి ఒకటి నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందరికీ కూడా అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఎవరైతే వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే వృద్ధులు, సో ఇవరి వీళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ ఈ యొక్క పెన్షన్ అయితే వస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచి నేరుగా వాళ్ళకి మూడు వేల రూపాయలు అయితే చేశారన్నమాట. అయితే దీనికి సంబంధించి కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకున్నారో, అనగా నవంబర్ ముప్పయో తేదీ లోపల ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మనకు రీసెంట్లీ ప్రజెంట్ అయితే మనకు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేశారండి. ఈ యొక్క వెరిఫికేషన్లో భాగంగా కొత్తగా పెన్షన్కి అప్లై చేసిన వారందరూ కూడా వాలంటీర్ల ద్వారా వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లోనే ఉండాలండి. వాళ్ళ ఇంటి వద్ద ఉండి పెన్షన్కి వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా లైవ్లో లొకేషన్లో ఫోటో అనేది తీసుకొని ఆ యొక్క ఫోటోని లైవ్ లొకేషన్తో ట్యాగ్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట వాలంటీర్ల యొక్క యాప్లో. అప్పుడే వీళ్ళకి వెరిఫికేషన్ అయితే పూర్తవుతుందండి. ఈ పని కనుక మీరు చేసుకోకపోతే మీకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే రాదన్నమాట. సో ఎవరైతే నవంబర్ ముప్పై లోపు అప్లై చేసుకుని ఉంటారో పెన్షన్లకి వాళ్ళందరికీ కూడా కొత్త లిస్ట్ వచ్చింది. సో మీకు మీరు కానీ అప్లై చేసుకుని ఉంటే, లేదా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీరైతే ఇంటి దగ్గర ఉండి వాలంటీర్లు వచ్చినప్పుడు వెరిఫికేషన్ అయితే చేసుకోండి. ఒకవేళ వాలంటీర్లు వచ్చి వెరిఫికేషన్ చేసుకోకపోయినా మీరే వాళ్ళని హెచ్చరించి వాలంటీర్ని మీకు ఫోన్ చేసి మీరు పిలిపించుకొని వెరిఫికేషన్ అయితే అడిగి మీరైతే చేయించుకోండి. ఈ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయితేనే జనవరి ఒకటిన మూడు వేల రూపాయల డబ్బులు అయితే మీకు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడైతే చేశాను. నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.